Vasu Talks ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలోకి మీ అందరికీ సుస్వాగతం. ఉగాది రోజున ఉదయమే లేచి సూర్యోదయానికి ముందే స్నాన సంధ్యాదులు ముగించుకుని నూతన వస్త్రధారణ చేసి చక్కగా మరి స్వామివారిని అర్చించుకుని మీ ఇష్టదైవాన్ని, ఆ తర్వాత మనం వేప పువ్వు పచ్చడిని సేవించాలి. ఆ తరువాత పంచాంగ శ్రవణం అనేది వినాలి. శ్రవణం అంటే వినడం. ఇక్కడ పంచాంగాన్ని పఠనం అంటే పారాయణం అని అనలేదు, వినమన్నాడు. ఎక్కడ? మనకి నచ్చిన గుడిలో కానీ, లేకపోతే బహిరంగ ప్రదేశంలో కానీ, లేకపోతే ఇలా టీవీల ముందు కానీ ఎక్కడో అక్కడ పంచాంగాన్ని వినాలి. ఎందుకు వినాలి చెప్తున్నారు మన వాళ్ళు. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం రుణం ఆయుర్వర్ధిత ముత్తమం శుభకరం సంతాన సౌభాగ్యదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. పంచాంగాన్ని వినడం వల్ల ఏమి కలుగుతుంది? శ్రీ కళ్యాణ గుణావహం, మంచి శుభాలు కలుగుతాయి. రిపుహరం, శత్రువులు నాశనం చెందుతారు. దుస్వప్న దోషాపహం, చెడు కలలు రావుట. కొంతమందికి ఇలా పడుకోగానే చెడ్డ కలలు చాలా వస్తూ ఉంటాయి. వాటిలన్నింటినీ కూడా పోగొట్టుకోవాలంటే ఈ పంచాంగాన్ని ఉగాది రోజున వినాలి. గంగా స్నాన విశేష పుణ్యఫలదం, గంగా స్నానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యాన్ని మన పంచాంగం వినడం ద్వారా సంపాదించుకోవచ్చు. గోదాన తుల్యం రుణం, ఆ గోవును దానం చేస్తే కలిగే పుణ్యం కూడా దీనివల్ల మనకి వస్తుంది. ఆయుర్వృద్ధితముత్తమం, మంచి ఆయుష్ కలుగుతుంది. శుభకరం, మంచి జరుగుతుంది. సంతాన సౌభాగ్యదం, మంచి సంతానం కలుగుతుంది లేని వాళ్ళకి. అలాగే మంచి సౌభాగ్యం కలుగుతుంది. నానా కర్మ సుసాధనం, ఏ పని చేసినా సరే అది సుసాధ్యం అవుతుంది, అంటే బాగా జరుగుతుంది. ఇదంతా కూడా పంచాంగాన్ని చదవడం వల్ల వచ్చేటువంటి లాభం అన్నమాట.
మరి ఈ పంచాంగం అనేది ఏమిటి అంటే, మన దేశంలో వేదాలు ఉన్నాయి, ఇవి 4. ఈ వేదాలలో వేదాంగాలు అని కొన్ని ఉంటాయి, ఇవి 6 అన్నమాట. షడంగములు అంటారు. అవి ఏంటంటే శిక్ష, వ్యాకరణం, జ్యోతిషం, కల్పం, నిరుక్తం, ఛందస్సు. వీటిలలో ముఖ్యమైనది జ్యోతిషం. ఈ 6 చదవాలంటే ఒక్కొక్కటి చదవడానికి కనీసం 20 సంవత్సరాలు పడుతుందిట. వరాహమిహిరుడు అటువంటి వాడికే జ్యోతిష భాగం మాత్రమే చదవడానికి కనీసం 12 ఏళ్లు పట్టింది. ఇక మనమెంత? సరే, అటువంటి పంచాంగంలో ఏమి ఉంటాయి? తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం. వీటిని చదువుకుంటే మనకి ఏమి కలుగుతుంది? ఎందుకంటే లాభం ఉంటే గాని మనం ఏ పని చెయ్యం కదా, లాభం ఉండాలి. అంచేతే అంటారు మన వాళ్ళు, ప్రయోజనమనుద్దిశ్య నమందోపి ప్రవర్తతే. ప్రయోజనమనుద్దిశ్య, ప్రయోజనం లేకపోతే నా మందోపి ప్రవర్తతే. మందోపి మందః అపి, మూర్ఖుడు కూడా ఏ పని చేయడుట. అంచేత మరి ప్రయోజనం అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. మరి తిథి వారంచ నక్షత్రం యోగ కరణమేవచ పంచాంగస్య ఫలం శృణ్వాన్ గంగా స్నాన ఫలం లభేత్. పంచాంగం అంటే తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, ఈ ఐదిటిల్ని కూడా మనం తలుచుకోవడం వల్ల, స్మరించడం వల్ల, పఠించడం వల్ల మనకి ఏం కలుగుతుందిట? గంగా స్నాన ఫలితం కలుగుతుంది అన్నమాట. అందుచేత పంచాంగ శ్రవణం అనేది తప్పనిసరిగా చెయ్యవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విధి. అందుచేతనే ఇన్ని విషయాలు మీకు తెలియజేయవలసి వచ్చింది. సరే, ఈ సంవత్సరం పేరు విశ్వావసు నామ సంవత్సరం. అంటే అర్థం ఏమిటి? విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇది విశ్వావసు. విశ్వం సమస్తం, ప్రపంచం అంతటిని, ద్వితీయ విభక్తి అన్నమాట. ప్రపంచం అంతటిని ప్రకాశయతి, ప్రకాశించేలా చేస్తుంది. ఏమిటి? కిరణైహి, కిరణాల చేత. ఎవరి కిరణాలండి? సూర్య భగవానుని యొక్క కిరణాల చేత ఈ సంవత్సరం అంతా కూడా మనందరం కూడా ప్రకాశిస్తూ ఉంటామట. కాబట్టి ఈ సంవత్సరానికి అధిదేవత ఎవరయ్యా అంటే సూర్య భగవానుడు అని మనకి చెప్పకనే తెలుస్తోందన్నమాట. సరే, మరి ఈ పంచాంగంలో ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే చూడండి, దీంట్లో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది నవనాయక ఫలితాలు.
అంటే ఏ రోజునైతే ఉగాది పండుగ వచ్చిందో, అంటే ఆదివారం వచ్చింది ఈ సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరానికి మరి ఈ సంవత్సరంలో రాజు ఎవరు? రవి, అంటే సూర్యుడు. ఈ రవికి రాజుతో పాటు సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి కూడా అయ్యాడు ఈ సూర్యుడే. దీనివల్ల చాలా మంచిదే జరుగుతుంది. ఎందుకంటే మనకి రవి అంటే ఎవరు? క్షత్రియుడు కదా, చక్కగా పరిపాలన జరుగుతుంది మన దేశంలో. అలాగే అర్ఘ్యాధిపతి కూడా ఆయనే. మేఘాధిపతి, మేఘాలు వస్తేనే కదా మనకి వర్షం కలుగుతుంది. మరి సూర్యుడి వల్లే కదా మేఘాలు వచ్చేవి, సూర్యరశ్మి వల్లే కదా. అంచేత వర్షాన్ని ఇచ్చేది కూడా సూర్యుడే, చక్కగా మంచి జరుగుతుంది అనమాట. మంత్రి చంద్రుడు. మంత్రి గారు ఎవరు వచ్చారు ఈసారి మనకి? చంద్రుడు. అంటే మంత్రులు తీసుకునేటువంటి నిర్ణయాలు శుతిమెత్తగా ఉంటాయి. వాళ్ళు ఎంత కఠినమైన నిర్ణయం తీసుకున్నా మనకి వాళ్ళు చక్కగా దాన్ని శుతిమెత్తగా సున్నితంగా చెప్పగలిగేటువంటి సామర్థ్యం కలిగి ఉంటారు. అంటే మన మీద ఎంత పన్ను వేసినా వాళ్ళు మనల్ని చక్కగా కన్విన్స్ చేయగలరు అన్నమాట. అలాగే సస్యాధిపతి గురుడు, అలాగే ధాన్యాధిపతి కుజుడయ్యాడు. ధాన్యాధిపతి కుజుడయ్యాడు అంటే ధాన్యాధిపతి ఎప్పుడైతే కుజుడయ్యాడో ఎర్రని మన కందులు, అపరాలు లాంటివి బాగా ఈ సంవత్సరం పండుతాయన్నమాట. అలాగే రసాధిపతి శని, అంటే భూమిలో సారం వల్లే కదా మనకి పంటలన్నీ పండేవి, దానికి అధిపతి శని. కొద్దిగా పంటలు పండడానికి కొద్దిగా ఇబ్బంది అని మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది. నీరసాధిపతి బుధుడు అయ్యాడు అనమాట. సరే, ఇలా నవనాయకుల యొక్క ఫలితాన్ని మనం చెప్పుకోవచ్చు. అలాగే మనం ఈ సంవత్సరం గ్రహగతులు ఎలా ఉంటాయి అది కూడా ఒకసారి మీకు తెలియజేస్తాను. గ్రహగతులు ముఖ్యంగా మనం ప్రతి నెల మారిపోతూ ఉంటాడు రవిగ్రహం, అది మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చంద్రుడైతే ప్రతి 2.5 రోజులకి మారిపోతూ ఉంటాడు ప్రతి ఒక్కొక్క రాశిని. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఎవరినంటే గురుగ్రహం సంవత్సరానికి ఒక్కసారి మారతాడు. ఈయన మే 9వ తారీఖున మిథునంలోకి వెళ్తున్నాడు.
ఇక శనిగ్రహం ఎప్పుడు మారుతున్నాడంటే ఏప్రిల్ 17వ తారీఖున మీనంలోకి వస్తున్నాడు. కొన్ని పంచాంగాల ప్రకారం అయితే మార్చి 29వ తారీఖునే రాశి మారుతున్నట్టుగా, మీనంలోకి వెళ్ళిపోతున్నట్టుగా రాశారనమాట. అంటే మనకి రెండు రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. ఒకటి పూర్వ పద్ధతి, రెండవది దృక్ సిద్ధాంతం. నేను దృక్ సిద్ధాంతాన్నే అనుసరిస్తూ ఉండడం వల్ల దానినే ప్రామాణికంగా నేను తీసుకుని చెప్పడం జరుగుతోంది. ఆ తరువాత మే 16వ తారీఖున కుంభంలోకి రాహువు, సింహంలోకి కేతువు ప్రవేశం జరుగుతుందన్నమాట. ఆ తరువాత ఇక గ్రహణాలు ఈ సంవత్సరంలో సంపూర్ణ చంద్రగ్రహణాలు అయితే ఉన్నాయట.
ఒకటి సెప్టెంబర్ 7వ తారీఖు ఈ సంవత్సరం, రెండవది మార్చి నెలలో 3వ తారీఖు 2026 సంవత్సరంలో ఒక గ్రహణం వస్తున్నాయన్నమాట. సరే, ఇది 5126వ సంవత్సరం కలియుగంలో. తెలుగు సంవత్సరాలలో ఇది 39వ సంవత్సరం. అలాగే శంకర జయంతి ప్రకారం అయితే ఇది 2097వ సంవత్సరం. విక్రమార్క శకం అయితే గనక 2082వ సంవత్సరం. అలాగే శాలివాహన శకం అయితే 1947. ఇన్ని శకాలు ఉండగా మనకి ఎక్కడి నుంచో వచ్చిన శకం గురించి మనం మాట్లాడుకోవలసినటువంటి అవసరం కానీ ఆవశ్యకత కానీ ఉండదన్నమాట. సరే, ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి ఘట్టంలోకి వస్తున్నాం. ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ సంవత్సరం ఉండేటువంటి ఫలితం, ఈ సంవత్సరంలో మనం ఏం పొందుతాం అనేది తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషం. వీరికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. అంటే వీళ్ళకి విపరీతమైన ఖర్చు ఉందన్నమాట. అంతేకాకుండా వీళ్ళకి అవమానాలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయని మనం దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఈ సంవత్సరం నుంచి వీళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావం వీరి జీవితంలో చాలా ఎక్కువగా పడుతుంది. అయితే అలా పడుతుంది కదా అని చెప్పేసి వీళ్ళు ఎంతో ఇబ్బంది పడిపోతారేమో అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని జాగ్రత్తలు పాటిస్తే చాలా సంతోషంగా వీళ్ళ జీవితాన్ని కొనసాగించవచ్చు. ముఖ్యంగా శివ ఆరాధన ఎక్కువగా చేయడం. అలాగే వీళ్ళకి మే నెలలో గురుడు తృతీయంలోకి వస్తున్నాడు, దానివల్ల కొద్దిగా చెడ్డ ఫలితాలు ఉంటాయి దానివల్ల కూడా. ఆ తర్వాత సెప్టెంబర్లో చాలా మంచి ఫలితాలు, ఉద్యోగంలో చాలా మంచి జరుగుతుంది, ప్రమోషన్స్ అయ్యి రావడానికి అవకాశం ఉంది. అలాగా వీళ్ళకి చాలా మంచి కూడా జరుగుతుంది అన్నమాట. ఇక రెండవ రాశి వృషభ రాశి. వీళ్ళకి ఆదాయం 11 అయితే వ్యయం 5 మాత్రమే, రాజపూజ్యం 1, అవమానం 3. డబ్బులైతే బాగా ఉన్నాయి కానీ అవమానాలైతే చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం వీళ్ళకి శనేశ్వరుడు లాభస్థానంలో ఉండడం వల్ల చాలా మంచి ఫలితాలు పొందుతారు. ఎలా? చక్కగా వీళ్ళు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మంచి స్థితికి వెళ్తారు. వివాహ కావలసిన వాళ్ళకి మంచిగా వివాహం జరుగుతుంది, అన్నదమ్ముల సఖ్యత కలుగుతుంది, మంచి మాట ద్వారా ప్రఖ్యాతి పొందుతారు. ఇలా వీళ్ళకి చాలా బాగుంది ఈ సంవత్సరం అంతా కూడా. మూడవది మిథునం. వీళ్ళకి ఆదాయం 14, వ్యయం 2, 4 రాజపూజ్యం, అవమానం 3. మిథున రాశి వాళ్ళకి కూడా చాలా బాగా ఉంది ఈ సంవత్సరం. అయితే మే 9వ తారీఖు వరకు గురుడు వ్యయంలో ఉన్నాడు, ఖర్చు ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. తరువాత లగ్నంలోకి వచ్చేస్తున్నాడు, జన్మరాశిలోకి. దానివల్ల మంచి ఫలితం వస్తుంది, మంచి తీర్థయాత్రలకు వెళ్తారు. తరువాత సుఖ నిద్ర కలుగుతుంది. తరువాత వాళ్ళకి ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి మంచి యోగం కలుగుతుంది, అంటే వాళ్ళకి ఏదైనా స్థిరత్వం ఏర్పడుతుంది. అలాగే ఇలాగా శని కూడా రాజ్య కేంద్రంలో ఉండడం వల్ల చాలా మంచి ఫలితాలు ఈ యొక్క మిథున రాశి వాళ్ళు పొందడానికి అవకాశం ఉంది. ఆ తరువాత నాలుగవది కర్కాటకం. వీళ్ళకి ఎలా ఉంది ఈ సంవత్సరం? 8 ఆదాయం అయితే 2 వ్యయం, 7 రాజపూజ్యం అయితే 3 అవమానం. వీళ్ళకు కూడా చాలా బాగుందని మనం చెప్పచ్చు. ముఖ్యంగా మే నెలలో గురుగ్రహం మిథునంలోకి వస్తాడో అప్పుడు ఖర్చు విపరీతంగా ఉంటుంది, ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుతుంది, సరిగ్గా నిద్ర పట్టదు, నిద్ర సౌఖ్యం తక్కువ అనమాట వీళ్ళకి. ఆ తర్వాత సెప్టెంబర్ 28 అంటే ఆల్మోస్ట్ అక్టోబర్ వచ్చిన తర్వాత నుంచి వీళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే ఏం ఫలితాలు వస్తాయి? ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభం కలుగుతుంది, అనుకున్న చోటకి స్థానచలనం కలుగుతుంది. అంటే స్థానచలనం అంటే ట్రాన్స్ఫర్స్ అన్నమాట. అలాగే పేరెంట్స్ ద్వారా ఏమేమైతే, తల్లిదండ్రుల ద్వారా ఏమేమైతే వాళ్ళు కోరుకుంటున్నారో అవన్నీ కూడా వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. తల్లి ప్రేమను పొందుతారు. అలాగే మంచి ఆభరణాన్ని కొనుక్కోవడానికి అవకాశం ఉంది ఈ సంవత్సరం వీళ్ళు. ఆ తర్వాత ఇక సింహరాశి వాళ్ళ దగ్గరికి వద్దాం. ఈ సింహరాశిలో ఈ సంవత్సరం ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అని చెప్పాలి. ఎందుకంటే 11 ఆదాయం, 11 వ్యయం, 3 రాజపూజ్యం, 6 అవమానం. అంటే ఎంత డబ్బులు వస్తున్నాయో అంత ఖర్చు అయిపోతున్నాయి. అది పోతే పోయిందనుకున్నా అవమానాలు కూడా ఎక్కువగా ఉన్నాయన్నమాట. నలుగురితో మాట్లాడేటప్పుడు, బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా సంయమనంతో వ్యవహరిస్తే ఇవన్నీ కూడా మనం తొలగించుకోవచ్చు. అంతేకాకుండా వీళ్ళకి అష్టమ శని ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది వీళ్ళకి ఈ సంవత్సరం అంటే 2025 మార్చి 29వ తారీఖు నుంచి అష్టమ శని జరుగుతోంది. ఇది 2.5 సంవత్సరాలు ఉంటుందన్నమాట.
ఇక కన్యారాశి, వీళ్ళకి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం కూడా 6. వీళ్ళ యొక్క జాతకం కూడా చాలా బాగా ఉందనే చెప్పవచ్చు. రాజ్య కేంద్రంలో గురుడి యొక్క స్థితి అది చాలా ఉపయోగపడుతుంది. సప్తమ స్థానంలో శని ప్రభావం కొద్దిగా చెడ్డ ఫలితాలనైతే ఇస్తుంది. కానీ వాళ్ళు చాలా చాకచక్యంతో వాటిని పరిష్కరించుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. తరువాత తులారాశి, వీళ్ళకి 11 ఆదాయం, వ్యయం 5, 2 రాజపూజ్యం, 2 అవమానం. వీళ్ళకు కూడా ఆదాయం చాలా బాగుంది. వీళ్ళు కూడా ఇల్లు కట్టుకోవడానికైతే అవకాశం చాలా ఎక్కువగా ఉందన్నమాట. అలాగే వీళ్ళకి షష్ఠ స్థానంలో ఉన్నటువంటి శని ప్రభావం చేత వీళ్ళు చక్కగా రుణాలు ఉన్న వాటిల్ని తీర్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అంటే రుణ విమోచన జరుగుతుందన్నమాట. ఇక వృశ్చిక రాశి, వీళ్ళకి 2 ఆదాయం, 14 వ్యయం, 5 రాజపూజ్యమైతే 2 అవమానం అన్నమాట. వీళ్ళకి ఖర్చు అయితే చాలా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా గ్రహస్థితి ప్రకారం కూడా వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురుని యొక్క ప్రభావం చేత విపరీతమైన ఖర్చులు, ఎలాగా రంధ్రస్థానంలో ఉన్నాడనమాట గురుడు. ఇప్పుడు కుండకి చిల్లు పెట్టి నీళ్లు పోసామంటే కుండలో ఉంటాయా? అలాగా డబ్బులు ఎంత వచ్చినా సరే విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత సెప్టెంబర్ నుంచి మళ్ళీ చాలా బాగుంది వీళ్ళకి. ఎలా చక్కగా మరి బాగా ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి బాగుంది. అలాగే మంచి రాజయోగం వస్తుంది, మంచి పదవి పొందుతారు, భగవంతుని యొక్క సేవలో గడపడం జరుగుతుంది, మంచి తీర్థయాత్రలు చేస్తారు. ఇలాంటి లాభాలన్నీ కూడా వృశ్చిక రాశి వాళ్ళు పొందుతారు. అలాగే ధనస్సు, వీళ్ళకి ఆదాయం 5, వ్యయం కూడా 5. 1 రాజ్యపూజ్యమైతే 5 అవమానం. దీంతో పాటు వీళ్ళకి అర్ధాష్టమ శని కూడా ఉంది. అర్ధాష్టమ శని 2.5 సంవత్సరాలు ఉంటుంది. దీనివల్ల శారీరక బాధలు, నిద్రలేమి, సౌఖ్యం లేకపోవడం, ఇలా అనేక రకాల ఆటంకాలు రావడానికి కారణమవుతుందన్నమాట. ఎన్ని వచ్చినా సరే ఈ ధనస్సు రాశి వాళ్ళకి అక్టోబర్ నుంచి ఒక మంచి యోగం అయితే రావడానికి అవకాశం ఉంది. ఎలా? ఎక్కడో ఎవరి దగ్గర మనం ఎప్పుడో డబ్బులు ఇచ్చేసాం, అది రావట్లేదు, ఇంకా రాదని అనుకుంటున్నాం మనం. అలాంటి డబ్బులు రావడానికి అవకాశం ఉంది అక్టోబర్ తర్వాత. ఇక మకరం, వీళ్ళకి ఆదాయం 8, వ్యయం 14, 4 రాజపూజ్యం, 5 అవమానం. వీళ్ళకి కూడా ఖర్చు విపరీతంగానే ఉంది. వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. తరువాత కుంభరాశి, వీళ్ళకి 8 ఆదాయమైతే వీళ్ళకి కూడా 14 వ్యయం, 7 రాజపూజ్యమైతే 5 అవమానం. ఇక ఈ కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి ఇంచుమించు ఒక 5 ఏళ్ళు అయితే అయిపోయింది ఏలినాటి శని వచ్చి, ఇంకా 2.5 ఏళ్ళు వీళ్ళు ఏలినాటి శనిలో ఉంటారు. మకర రాశి వాళ్ళకి వెళ్ళిపోయింది ఈ సంవత్సరం, కాబట్టి కుంభరాశి వాళ్ళకైతే ఇంకా 2.5 సంవత్సరాలు ఉంటుందన్నమాట. ఇక మీనరాశి, వీళ్ళకి ఆదాయం 5, వ్యయం కూడా 5, 3 రాజపూజ్యం, 1 అవమానం. వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక వీళ్ళకి ఇంకా 5 సంవత్సరాలు ఏలినాటి శని ఉంటుందన్నమాట. ఇక వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సరే, ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. అలాగే మరి సింహరాశి వాళ్ళకి అష్టమ శని ప్రభావం, ధనస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీటి నుంచి మనం తప్పించుకోవాలంటే నల్ల నువ్వులు దానం చేయడం, శివునికి అభిషేకం చేయడం, ఆంజనేయ స్వామిని కొలవడం, ఇలాంటి పనులు చేస్తే శనేశ్వరుడు ఏమీ చెయ్యడనమాట. శనీశ్వరుడు కాదు, శనేశ్వరుడు. శనైహి చర ఇది శనేశ్వర. శనైహి నెమ్మదిగా నడిచేవాడు శని, కాబట్టి శనేశ్వరుడు అని ఈయనకి పేరు అనమాట. ఈ రాశి ఫలితాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా మరి గుర్తుపెట్టుకుంటూ మీకు ఎటువంటి కష్టం వచ్చినా భగవంతుణ్ణి మనసులో నిలుపుకుంటూ ఉంటే మీకు ఎటువంటి ఆపద రాదు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు చక్కటి ఆరోగ్యం, మంచి ఐశ్వర్యం అన్నీ కలిగి మరి మంచి ఆలోచనలతో అభివృద్ధిదాయకంగా మీ జీవితం కొనసాగాలని ఆశిస్తూ విరమిస్తున్నాను. శుభం.